అతనికొక చెడు అలవాటు లేదు. బయట చాయ్ కూడా తాగడు. మొదట్లో రేఖ అతని ఆకర్షణలో పడటానికి ఏదో కారణమైంది. అతని తల్లి రుక్మిణమ్మ నెలనెలా రెండువేలు ఇవ్వకపోతే ఊరుకునేది కాదు. వచ్చి కొడుకుతో పోట్లాడ పెట్టుకునేది. అతని పెద్ద కొడుకు తండ్రి రిటైర్డ్ కాకుండానే క్యాన్సర్ తో పోయాడు. అతని అక్క పెళ్ళి తండ్రి గ్రాట్యుటీతో అయింది. చెల్లి పెళ్ళి చెయ్యాలి. తమ్ముడింకా చదువుతున్నాడు. కొద్ది డబ్బు మాత్రం బ్యాంకు ఫిక్స్ డిపాజిట్లో వుంది. దానిమీద వచ్చే వడ్డీ, తల్లికొచ్చే ఫ్యామిలీ పెన్షన్ తో వాళ్ళు కష్టంగానే జీవితం గడుపుతున్నారు. అందుకే తల్లితో కలిసి వుంటే తన జీవితానికి ఎదుగుబొదుగు వుండదని అతను త్వరలోనే గ్రహించాడు. తల్లికి చెప్పకుండా అప్పుచేసి ప్లాట్లు కొన్నాడు. తను వేరే వుంటానని తల్లితో అన్నప్పుడే ఆమె గయ్యిమని లేచింది. నువ్వు వేరే వెళ్తే ఈ సంసారం ఎవరు సాకుతారనుకున్నావురా? అంది. నేను సాకుతానని నీకేమన్నా రాసిచ్చానా? నౌకరీ దొరక్క బలదూరంగా తిరుగుతుంటే వెధవవి నువ్వు మీ నాన్నపోతే దయదల్చి ఆ ఉద్యోగం నీకిచ్చారు. మొగపిల్లగాడివి నువ్వు సంసారాన్ని పైకి తీసుకువస్తావనే అక్కకు కాకుండా నీకు ఉద్యోగం వచ్చేటట్టు రాయించాను. తమ్ముడి చదువు పూర్తి కాలేదు. చెల్లి పెళ్ళి చెయ్యాలి. నీ దారి నువ్వు చూసుకుంటే ఇవన్నీ ఎవడు చేస్తాడురా? తండ్రి ఉద్యోగం చేస్తున్న వెధవ్వి చచ్చినట్టు తండ్రి బాధ్యతల్ని మొయ్యాలి. మీతోపాటు నేనుండలేను. కావాలంటే నెలకింతకి డబ్బిస్తాలే. ఆమెకు తెలుసు కొడుకు సంగతి. పట్టు బలవంతాన అతన్ని తన దగ్గర ఉంచుకోలేదు. సరే! ఎంతిస్తావో చెప్పు? వెయ్యి. వెయ్యా? నన్ను తగలబెట్టడానికి కట్టెలు కూడా రావు ఆ డబ్బు. మూడువేలివ్వు. నావల్లకాదు. రెండువేలిస్తాను. నువ్వు అరిచి గీ పెట్టినా అంతకంటే పైసా ఇవ్వను అంటూ విసుగ్గా వీధిలోకి వెళ్ళిపోయాడతను. తండ్రి ఉద్యోగం చేస్తున్నాడన్న న్యూనతాభావం వుంది అతనిలో. అందుకే ఆ డబ్బయినా ఇవ్వడానికి అంగీకరించడు. తల్లీ కొడుకుల మధ్య ఈ వాగ్వాదం చూసి రేఖ భయపడిపోయింది. తనేమన్నా చెప్పి కొడుకు మనసు మార్చేస్తుందేమోనని అత్తగారు అనుకుంటుందేమోనని. నాకేం తెలియదు అత్తయ్యా! నేనేం చెప్పి చేయించలేదు అంది. నా బంగారం. మంచిదైతే కాదమ్మా నిన్ను గురించి అనుకోవడానికి. వాడి సంగతి నాకు తెలుసు. కానీ పెంచి పెద్దచేసిన దాన్ని పక్కా స్వార్ధపరుడు. నువ్వైనా జాగ్రత్తపడు తల్లీ అంది రుక్మిణమ్మ. అత్తగారి మాటలు విని ఆశ్చర్యపోయింది రేఖ. ఏ తల్లయినా కొడుకు గురించి అలా ఎవరికీ చెప్పదు. వేరుగా వెళ్తున్నందుకు కోపంతో అందేమో అనుకుంది. రాజారావుతో అప్పటి స్వల్ప పరిచయం అలాంటిది. ఆమె పుట్టి పెరిగిన వాతావరణం కూడా అత్తగారి మాటల్ని జీర్ణించుకునేట్లు చెయ్యలేదు. రేఖ మొదటిసారిగా రాజారావును చూసింది తన పెత్తల్లి కూతురి పెళ్ళికి విజయవాడ వెళ్ళినప్పుడు. తన తల్లి, తండ్రితో ఆమె కూడా వెళ్ళింది.
తన పెత్తల్లి భర్తకు అతను మేనల్లుడు. అప్పుడే అతని దృష్టి ఆమెపై పడింది. రేఖ అంత అందమైంది కాకపోయినా చూడడానికి బాగానే వుంది. చామంచాయ. రాజారావు ఆమెలో కనిపించిన ఆకర్షణ ఆమె ఉద్యోగం. నెలకు సుమారుగా తొమ్మిదివేలు వచ్చే జీతం. ఓ వెయ్యి రూపాయలు ఖర్చుకు పోయినా ఎనిమిదివేలు నికరంగా ఆదాయం వుంటుంది కదా! తిరిగి హైదరాబాదుకు వచ్చాక రాజారావు వాళ్ళింటికి నాలుగైదుసార్లు వచ్చాడు. ఒకటి రెండుసార్లు స్వీట్లు, పళ్ళు, పూలు కూడా తీసుకొచ్చాడు. ఎందుకయ్యా ఇవన్నీ తీసుకొచ్చావు? అని రేఖ తండ్రి రామారావు అడిగాడు కూడా. పెద్దల్ని, దేవుణ్ణి దర్శించడానికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదంటారు అన్నాడతను నవ్వుతూ. అతని మంచితనం, కలుపుగోలుతనం, పెద్దల్ని గౌరవించే తత్వం రామారావుకు, అతని భార్య అరుంధతికి చాలా బాగా నచ్చాయి. తమ మూడో కూతురు రేఖకు యోగ్యుడయ్యాడన్న వరుడిలా కనిపించాడు. పెద్ద కూతుర్లిద్దరికీ పెళ్ళి చేశాడు రామారావు భర్తల ఉద్యోగరీత్యా. చిన్న కూతురు వేరే దేశాలలో వుంటారు. కనీసం ఈ కూతురైనా హైదరాబాదు సంబంధం చూస్తే తమ కళ్ళముందే వుంటుందని ఆశపడ్డారు వాళ్ళు. వాళ్ళకు మగ పిల్లలు లేరు. తమ అభిప్రాయాలను వాళ్ళెప్పుడూ తమ సంతానం మీద రుద్దలేదు. అందుకే ముందుగా రేఖనడిగారు రాజారావు గురించి నీ అభిప్రాయమేంటి? అని. రాజారావులో వంక పెట్టడానికి రేఖేం కనిపించలేదు. మనిషి పొడుగ్గా, పచ్చగా వుంటాడు. బి. ఏ. చదివాడు. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు. మంచి కుటుంబం అని. పిల్లవాడికి ఏ పాడు అలవాట్లూ లేవని ఆమె పెత్తల్లి చెప్పింది. అలా కుటుంబంలోని వాళ్ళందరూ అతనిపట్ల సుముఖంగా వున్న తరుణంలో రాజారావు తల్లి రుక్మిణమ్మ వచ్చి తన కొడుకు రేఖ అంటే ఇష్టపడుతున్నాడని, తమకు కాని కట్నం అక్కర్లేదని, అయితే అతను పెద్ద కొడుకు కావటాన చిన్న కొడుకు చదువు చెప్పించవలసిన బాధ్యత, చిన్న కూతురు పెళ్ళి చెయ్యవలసిన బాధ్యత అతనిపైనే వున్నాయని, వాళ్ళకు ఇష్టమైతే తనకు ఇష్టమేనని చెప్పింది. ఈ కాలంలో కట్నం వద్దనే వరుడు లభించడం తన అదృష్టమేనని భావించింది రేఖ. ఆ తర్వాతగాని ఆమెకు తెలిసి రాలేదు కట్నం లేకుండా తనని తాను ఎందుకు పెళ్ళి చేసుకున్నాడో. పెళ్ళయింది. తల్లితో తాను వేరుపడతానని చెప్పిన రోజు రాత్రి రేఖ భర్తను అడిగింది. అత్తయ్యతో అంత నిర్మొహమాటంగానా మాట్లాడేది? మామగారు ఎలాగూ పోయారు. శ్రీధరు చదువు చెప్పించడం, రాధ పెళ్ళి చెయ్యడం మన బాధ్యత కాదా? డబ్బిస్తే సరిపోతుందా? అని. నీకు తెలియదు. ఇక్కడే వున్నామంటే మనల్ని దోచేస్తారు వాళ్ళు. మన సంసారం మనం చూసుకోనక్కర్లా. అయినా ఆమె నా తల్లి. వాళ్ళు నా తోబుట్టువులు. వాళ్ళ మంచి నాకంటే నీకే బాగా తెలుసా? నువ్వు మాట్లాడకు అన్నాడతను. ఆమె విషయం తనదాకా వచ్చాకగాని ఆమెకు భర్త అంటే ఏంటో తెలియలేదు. అతనికి డబ్బు సర్వస్వం. తన జీవితమంతా అనాపైసాతో సహా అతని చేతిలో పొయ్యాల్సిందే. పై ఖర్చులకి దయదల్చి ఏదో ఇస్తాడు. ఆ సంగతి తెలియని రేఖ పెళ్ళయిన కొత్తలో ఆఫీసులోని మిగతా కొలీగ్స్ తోపాటు వెళ్ళి రెండు చీరలు కొంది. రెండు చీరలకు వెయ్యి రూపాయలా? బుద్ధుండే ఖర్చు చేస్తున్నావా? అన్నాడతను. చీర అతనికి చూపి జీతంలోని మిగతా డబ్బు అతనికిచ్చినప్పుడు వెయ్యేంటి? ఒక్కో చీర రెండు మూడు వేలు ధరల్లో కూడా ఉన్నాయి. నా కొంప ఆర్పేస్తావు. నువ్వు ఖర్చు చెయ్యాలన్నా ముందు నాకు చెప్పి చెయ్యి. పెళ్ళయి ఏడాదయినా ఒక్క చీర కొనలేదు. పెళ్ళికి నీకెన్నో చీరలొచ్చాయి. మరి రెండేళ్ళదాకా కొనాల్సిన పనిలేదు. మనం ఖర్చుల్లో ఉన్నాం. ఆలోచించి ఖర్చు పెట్టాలి. ఏవిటంత ఆలోచన? డబ్బు అనుభవించడానికి గాని దాచుకోవడానికి కాదు. ఇంత పీసినారి అని తెలిసి ఉంటే మన పెళ్ళి అయ్యుండేది కాదు. నీకింకో విషయం కూడా తెలియదు. నీ అందచందాలు చూసి భ్రమించి నిన్ను నేను పెళ్ళి చేసుకోలేదు. జీవితమంతా తగలడితే ఊరుకోను. రేఖకు డబ్బంటే అంత లక్ష్యం లేదు. జీవితమంతా అతని చేతుల్లో పెట్టడానికి ఆమెకభ్యంతరం ఏమీ లేదు. తనని కించపరుస్తూ డబ్బు మనిషిలా మాట్లాడటమే ఆమెకు బాధ కలిగించింది. అయితే ఆ మర్నాడు కాని ఆమెకు అతనిలోని మరో సుగుణం బయటపడలేదు. కొన్న కొత్త చీరల్లో ఒకటి కట్టుకుని ఆఫీసుకు బయలుదేరబోతుంటే అతనన్నాడు. ఏవిటా సింగారం? తేగానే వాడేసుకోవటమేనా? ఆఫీసులో ఎవర్ని ఆకర్షించడానికి? చీరలు కొన్నదెందుకు? ఆఫీసుకు వెళ్ళేది పని చేయడానికి గాని సంసారాలకు కాదు. నువ్వు వేసే వేషాలు నాకు తెలియవు అనుకోకు. మొన్న నేను మీ ఆఫీసుకు వచ్చేటప్పటికి పక్కసీటు నల్లమొద్దు వెధవతో వాడి పేరేంటో. ఏమిటా ఇకఇకలు పకపకలు? ఆఫీసు అన్నాక కొలీగ్స్ తో నవ్వుతూ మాట్లాడకూడదా? నువ్వు మీ ఆఫీసులో లేడీ కొలీగ్స్ తో మాట్లాడవా? నాకూ నీకూ సాంపత్యమేమిటి? నువ్వు ఆడదానివి నేను మొగాణ్ణి. మాట్లాడకు. కంపు కొడుతుందా నోరు అని విసుగ్గా ఆమె ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు అతను సాయంత్రం అయిదు గంటలకల్లా ఆఫీసుకు వచ్చేవాడు. గంట పర్మిషన్లు, అరగంట పర్మిషన్లు తీసుకుని బస్సు కోసం నిరీక్షించకుండా హాయిగా స్కూటరెక్కి
భర్తతో ఇంటికి వెళ్ళిపోవచ్చనే సంతోషం తరిగిపోవడానికి ఆమెకు ఎక్కువ సమయం పట్టేది కాదు. ఓసారి అతను రావడం చూసి తన కొలీగ్ సంధ్యతో మాట్లాడుతూ ఓ అయిదు నిమిషాలు నిల్చుంది. ఆమె ఆఫీసు విషయాలేవో అడుగుతుంటే రాజారావును చూసి మీ ఆయన వచ్చి చాలా సేపయినట్లుంది. వెళ్ళు నిన్ను డిటైన్ చేసినందుకు నన్ను తిట్టుకుంటాడు అంది. స్కూటర్ మీద వెళ్ళేటప్పుడు అతను అడిగాడు. ఏం చెప్తున్నావే నా గురించి దాంతో అని. ఎవరితో? అని అడిగింది రేఖ పరధ్యానంలో. అదే మీ కొలీగ్ దాంతో.
మాట్లాడుతుంటేనేగా నేనొచ్చింది కూడా గమనించకుండా పావుగంట కబుర్లు చెప్పావ్. ఇంకెప్పుడూ పరాయి స్త్రీ గురించి అదీ ఇదీ అని చెప్పకు. నీ కుసంస్కారం బయటపడేసుకోకు. ఇంతటితో రెండవ భాగము పూర్తయింది. మూడవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.